కోటి రూపాయలు ఇవ్వడానికి వెనుకాడను కానీ పుస్తకం ఇవ్వడానికి ఆలోచిస్తాను పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నా సంపదను ఇచ్చినటే కర్ణుడు కవచకుండలాలను కోసేస్తే ఎలా బాధపడతాడో తెలీదు కాని నా పుస్తకం ఇవ్వాలంటే కింద మీద పడిపోతాను ఇంటర్ చదువుకోలేక నేను ఆపలేదు నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో క్లాస్ రూమ్లో లేదు అందుకే ఆ పేసాను రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూలుకి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని చదువుకున్నాడు నేను ఠాగూర్ గారి ప్రేరణతో ఆయన లాగే చెట్లు మొక్కలు చూస్తూ పుస్తకాలు పెట్టుకుని ఉండిపోయాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడి కవచకుండలాలు ఎలా కోసేస్తే బాధపడుతుందో తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతారు వాళ్ళు ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొనిచ్చిస్తాం తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానండి చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను టాగూర్ గారి ప్రేరణతో అంటే రీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తారు పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పువ్వులు చూస్తూ ఉండిపోయాడు అలాగే ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతుంది కదా ఖచ్చితంగా చూస్తామంటే